నమస్కారం. ఈరోజు ప్రశ్న, ఏదైనా సరే సాధించాలి లేదా ముందుకు వెళ్ళాలి అనుకుంటే వేయవలసిన మొట్టమొదటి అడుగు ఏంటి అన్నది. అంటే చాలా క్లిష్ట పరిస్థితిలో ఉన్నాం, ఏ అడుగు వేయలేని పరిస్థితిలో ఉన్నాం, బాధాకరమైన పరిస్థితిలో ఉన్నాం, ఆత్మవిశ్వాసం లేదు, ధ్యానం కుదరడం లేదు, అది ఏమి చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు మరి మొట్టమొదటిగా ఏం చేయాలి? ఎవరు చెప్పినా అన్నీ కరెక్టే అనిపిస్తున్నాయి, కానీ ఏది చేయలేకపోతున్నాం. మరి ఇలాంటి పరిస్థితిలో ఉన్నప్పుడు మరి జీవితంలో ముందుకెళ్ళాలి, అనుకున్నవన్నీ సాధిస్తూ ఉండాలి, లేదా ఆనందంగా ఉండాలి, హ్యాపీగా అందరితో కలిసి ఉండాలి, అన్నీ సాధిస్తూ అన్న స్థితికి నేను వెళ్ళాలంటే ఏం చేయాలి మొట్టమొదటిగా అన్నది ప్రశ్న. ఈ పరిస్థితి చాలామంది ఎదుర్కొంటూ ఉంటారు. ఏదైనా హెల్త్ ప్రాబ్లం వల్లనో, సైకలాజికల్ ప్రాబ్లమ్స్ వల్లనో, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ వల్లనో, ఎన్నో కారణాల వల్ల అట్టడుగుకు వెళ్ళి బాగా ఉన్నప్పటికీ కూడా ఒక సమయంలో బాగా ఉండి తిరిగి అట్టడుగుకు వెళ్ళి చాలా బాధాకరమైన పరిస్థితుల నుంచి పైకి రావాలనుకున్న వారికి వచ్చే ప్రశ్న ఇది. మళ్ళీ హ్యాపీగా ఉండాలి, మళ్ళీ ఆనందంగా జీవించాలి, మళ్ళీ అందరితో సరదాగా జీవించాలి, అన్ని చోట్ల హ్యాపీగా ఉండాలి అన్నది లక్ష్యం. ఈ పరిస్థితిలో నుంచి బయటికి రావాలి అంటే ఏం చేయాలి అన్నది ప్రశ్న. ఇక్కడ మనం గమనిస్తే కొన్ని సాధనలు ఎవరికైనా సరే ఉంటాయి. ఆ సాధన ముఖ్యమైన బేసిక్ సాధనలు ఏంటంటే, ఒకటి ధ్యానము, రెండు ప్రకృతి, మూడు మౌనం, నాలుగు పుస్తక పఠనం అంటే ఆధ్యాత్మిక పుస్తకాలు చదవడం, ఐదు సజ్జన సాంగత్యం. ఇవి బేసిక్ సాధనలు ఎవరైనా సరే ముందుకు వెళ్ళగలగాలి అంటే. ఈ ఐదులో నుండి ఎంతోమంది మనకు ఎంతో గైడెన్స్ ఇస్తుండొచ్చు కాక జీవితంలో మనం బాగుపడాలని మన శ్రేయోభిలాషులందరూ కూడా. అయినా ఎందుకంటే మనం ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాం, ఆత్మవిశ్వాసం కోల్పోయి ఉన్నాం, చాలా ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నాం. అలాంటప్పుడు ఎవరి గైడెన్స్ పనిచేయదు. ఎవరు మనకిచ్చిన జ్ఞానం చాలా కరెక్టే అనిపించినా మనం చేయలేని పరిస్థితిలో ఉంటాం. ఎందుకంటే దానికి తగిన శక్తి, దానికి తగిన మానసిక స్థిరత్వము లేదు కాబట్టి. ఇలాంటి పరిస్థితుల్లో చేయాల్సిన మొట్టమొదటి పని ఏంటంటే, ఈ నాలుగు లేదా ఐదు ఏవైతే అనుకున్నామో మొట్టమొదటి ధ్యానం కావచ్చు, ప్రకృతి కావచ్చు, మౌనం కావచ్చు. ఇందులో ఏది మనం ఎక్కువగా చేయగలుగుతాం, మన చేతిలో ఉన్నది ఏంటి, ఏ సాధన మనం రిపీటెడ్గా ఒక్క నిమిషమో, రెండు నిమిషాలు, ఐదు నిమిషాలు, పది నిమిషాలు, గంటనో, రెండు గంటలో, రెండు రోజులో రిపీటెడ్గా ఏ సాధనను మనం చేయగలుగుతాం, ఎవరిపైన ఆధారపడకుండా, ప్రత్యేకించి సమయం లేకుండా ఏ సాధన అయితే మనం రిపీటెడ్గా చేయగలుగుతామో ఆ సాధనను మనం పట్టుకొని, ఉదాహరణకి పుస్తకాలు చదవగలుగుతాం, పుస్తకాలు మన చేతిలో ఉన్నాయి, రిపీటెడ్గా బుక్స్ చదువుతూ చదువుతూ చూద్దాం. ఒక నిమిషం దొరికితే ఒక లైన్ చదవాలి, రెండు నిమిషాలు దొరికితే రెండు లైన్లు చదవాలి, లేదా ఒక పేజీ చదవాలి. రిపీటెడ్గా చదువుతూ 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 ఉంటే ఒక మూడు నెలలు ఆరు నెలల సమయం కేటాయించుకొని ఒక ఆరు నెలలు మనం సమయం పెట్టుకోవాలి. పెట్టుకొని రిపీట్ చేయాలి. ఏ సాధన అయితే మన చేతుల్లో ఉందో ఆ సాధన, ధ్యాన సాధన చేతిలో ఉంది, రిపీటెడ్గా ధ్యానం చేసుకుంటూ వెళ్ళాలి. ఒక నిమిషం దొరికితే ఒక నిమిషం, ఐదు నిమిషాలు దొరికితే ఐదు నిమిషాలు. లేదు మౌనం ఏది చేయలేనా సార్, మౌనం పాటించగలుగుతాను, రోజుకు ఒక గంట మౌనంలో ఉండగలుగుతాను, లేదంటే వారానికి ఒక రోజు మౌనంలో ఉండగలుగుతాను. కనీసం ఆ సాధనని అంటే మొట్టమొదటగా మన చేతుల్లో ఏదైతే ఉందో ఆ సాధన మనం చేయగలిగితే ఆ సాధన అనేది, ఆ ప్రాక్టీస్ అనేది మనకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళడానికి శక్తినిస్తుంది. ఏ సాధన లేకుండా మొత్తానికి మొత్తానికి మనం ముందుకు వెళ్ళలేం. కాబట్టి ఏదో ఒక చిన్న సాధన, ఒకటేసారి పెద్ద పెద్ద ఆలోచనలు, ఒకటేసారి గొప్ప గొప్ప ఆలోచనలు, ఒకటేసారి గొప్పగా బుద్ధుని అయిపోవాలి, లేకుంటే ఏదో సాధించేయాలి అనేది కాకుండా చిన్న సాధన, అతి చిన్న సాధన, చిన్న అడుగు రిపీటెడ్గా వేయడం అన్నది మనకు చాలా ఇంపార్టెంట్. అదే మొట్టమొదటి అడుగు. మన జీవితంలో మనం ఏదైనా సాధించాలంటే మొట్టమొదటిగా వేయాల్సింది ఏంటంటే చిన్న సాధనతో మొదలుపెట్టాలి. మన చేతుల్లో ఉన్న ఏదైనా సరే చిన్న సాధన, మన చేతిలో లేకుండా ఏది ఉండదు. బెడ్ రిడన్ అయిపోయి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్లో పరిస్థితుల్లో ఉన్నాం, కళ్ళు మూసుకొని ఆ బెడ్ మీదనే మనం ధ్యాన సాధన చేయొచ్చు. లేదు పుస్తకాలు చదవగలిగే పరిస్థితి ఉంటుంది, ఒక్క నిమిషమో రెండు నిమిషాలు, ఒక్క నిమిషమైనా సరే తప్పనిసరిగా దొరికే పరిస్థితి అయితే ప్రతి మనిషికి ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు బిజీగా ఉన్నంత పరిస్థితుల్లో నిజంగా సమస్యలు ఉన్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఆ సమస్యల వల్ల ఎన్నో పనులు ఆగిపోయి ఉంటాయి, ఖాళీగా ఉంటాం. సమస్యల వల్ల మనకు సమయం కూడా దొరుకుతుంది ఒక్కొక్కసారి. ఆ సమయాన్ని మనం సద్వినియోగపరచుకుంటే, అది మంచంలో ఉండి కావచ్చు, ఇంట్లో ఉండి కావచ్చు, బయట ఉండి కావచ్చు, లేదా ఒక నిమిషం మనం ఒక మొక్కను చూడగలిగితే ప్రకృతిలో ఉండి, మన ఇంట్లో నుంచే ఒక కుండి ఉంటుంది, పూల కుండి, ఆ మొక్కను చూడగలిగితే రోజు ఐదు నిమిషాలు, పది నిమిషాలు, గంట, రెండు గంటలు ఆ మొక్కను చూస్తూ అలా గడపగలిగితే ఆ మొక్క నుంచి మనకు శక్తి వస్తుంది, ఆ పుస్తకం నుంచి మనకు జ్ఞానం వస్తుంది, ఆ ధ్యానం నుంచి మనకు జ్ఞానం వస్తుంది. ఆ యొక్క శక్తి, ఆ యొక్క ధ్యానము, ఆ యొక్క జ్ఞానము ఒక ఆరు నెలలు, మూడు నెలలు అలా ఒక కొండలాగా పెరిగిపోయి మనం అన్నిటి నుంచి బయటపడడానికి ఒకానొక గొప్ప ఫౌండేషన్ అవుతుంది మన జీవితానికి. కాబట్టి my dear friends, గొప్ప పనులు చేయాలనే ఆలోచన చాలా గొప్పదే, కానీ కనీసం మొట్టమొదటిగా ఒక మూడు నెలలు ఆరు నెలలు మన చేతుల్లో ఉన్నది మనం రిపీటెడ్గా వీలైనంత ఎక్కువగా చేద్దాం. ఆ చేసిన దాని ద్వారా శక్తిని, జ్ఞానాన్ని పొందుదాం. తద్వారా ఆత్మవిశ్వాసాన్ని పొందుదాం. ఆ ఆత్మవిశ్వాసం వచ్చిన తర్వాత ఎన్నైనా మనం చేయగలుగుతాం, ఆనందంగా చేయగలుగుతాం. ఒక తీగ లాగితే ఎలాగైతే డొంక కదిలొస్తుంది అన్నది ఒక సామెత ఉంది, అలాగే ఒక్క సాధన అనేది మన జీవితాన్ని తప్పనిసరిగా మారుస్తుంది. కాబట్టి కనీసం ఒక్క సాధన చేయడం మొదలు పెడదాం, వీలైనంత ఎక్కువసేపు, వీలైనంత ఎక్కువ రోజులు. Thank you very much. Prakruthi.